Hello friends, welcome back to our channel. తమిళనాడులో ఇటీవల చోటు చేసుకున్న ఓ సంఘటన మానవ విశ్వాసానికి, ఆధ్యాత్మికతకు ఉదాహరణగా నిలుస్తోంది. ఇది కథ కాదు, నిజంగా జరిగిందని అక్కడి ప్రజలు ప్రమాణంగా చెబుతున్నారు. ఓ వ్యక్తి జీవితాన్ని మార్చిన ఈ సంఘటన ఇప్పుడు ఆ గ్రామాన్ని ఆధ్యాత్మిక కేంద్రంగా మార్చేసింది. తమిళనాడు రాష్ట్రంలోని వెల్లూరు గ్రామంలో నివసించే వ్యక్తి చాలా కాలంగా ఆర్థిక సమస్యలు, మానసిక ఒత్తిడితో బాధపడుతున్నాడు. ఓ సామాన్య వ్యక్తి కుటుంబ బాధ్యతలతో, ఆర్థిక ఒత్తిడులతో జీవితాన్ని సాగిస్తూ ఉన్నాడు. అలాంటి సమయంలో ఒక రాత్రి ఆయనకు ఓ విలక్షణమైన స్వప్నం వచ్చింది. ఆ స్వప్నంలో మురుగన్ ప్రత్యక్షమై ఎంతో స్పష్టంగా ఓ కొండ ప్రాంతాన్ని చూపించారు. అక్కడ తన మూలవాసం ఉందని, తాను అక్కడే ఉండే విగ్రహంగా దాగి ఉన్నానని చెప్పారు. ఆ స్వప్నం అతని మనసులో ఓ ప్రకాశంలా మిగిలిపోయింది. మెల్లిమెల్లిగా ఆ వ్యక్తి ఆ ఊహలోనే మునిగిపోయాడు. కొన్ని రోజుల్లోనే స్వప్నంలో కనిపించిన కొండ ప్రాంతం యథార్థంగా గుర్తొచ్చింది. వెంటనే అక్కడికే వెళ్లాలనే ఆతృత మొదలైంది. స్నేహితులతో, కొంతమంది గ్రామస్తులతో కలిసి ఆ పర్వత ప్రాంతం వైపు పయనమయ్యాడు. కొన్ని గంటల పాటు అడవిలో పల్లెల మధ్య తిరుగుతూ చివరికి ఓ తక్కువ ఎత్తు ఉన్న కొండ మీదకు ఎక్కాడు. అక్కడ అతనికి ఓ చిన్న పగుళ్లలోంచి వెలువడుతున్న ప్రకాశం కనిపించింది. దగ్గరకు వెళ్లి చూడగా మట్టితో కప్పబడి ఉన్న ఓ విగ్రహపు పై భాగం కనిపించింది. చాలా జాగ్రత్తగా త్రవ్వటంతో పూర్తిగా ఒక మురుగన్ విగ్రహం వెలుగులోకి వచ్చింది. మైమరిచిపోయాడు. కళ్ళల్లో నీరు వచ్చింది. ఎందుకంటే అదే ఆయనకు స్వప్నంలో కనిపించిన మూర్తి, అదే ముఖ చిత్రం, అదే అభయహస్తం. ఆయన ఒంటెలో గుబురు ఎగిరిపోయింది. వెంటనే గ్రామానికి వెళ్ళి ఈ విషయాన్ని పంచుకున్నాడు. గ్రామస్తులు సైతం ఆశ్చర్యపోయారు. దీనికి కొన్ని రోజుల తర్వాత అక్కడి ప్రజలు కలిసి ఆ విగ్రహాన్ని కదలకుండా అదే చోట ఒక చిన్న శిఖర మందిరం నిర్మించారు. పూజారిని ఏర్పాటు చేసి ప్రతిరోజు ప్రత్యేక పూజలు నిర్వహించడం మొదలుపెట్టారు. నానాటికి ఆ ప్రదేశం భక్తులతో కిటకిటలాడుతోంది. ప్రజలు మురుగన్ దర్శనానికి ఆ కొండపైకి ఎక్కుతున్నారు. చాలా మంది అక్కడ ప్రార్థనలు చేసి తాము కోరికలు తీరినట్లు చెబుతూ ఉన్నారు. మురుగన్ స్వయంగా స్వప్నంలో కనిపించి దారి చూపించడం, ఆ వ్యక్తి జీవితం మార్చడం, గ్రామమంతా ఆధ్యాత్మిక క్షేత్రంగా మారడం, ఇవన్నీ యాదృచ్ఛికంగా జరగలేవు. ఇది ఓ శక్తి మనల్ని నడిపిస్తోందనే నమ్మకానికి బలమైన ఆధారం. దేవుని స్పందన లభించేది మన విశ్వాసాన్ని బట్టే. మురుగన్ అనుగ్రహం ఎంత బలమైనదో, జీవితం మారాలంటే ఒక్క ఆశీర్వాదమే చాలునని ఇది నిరూపించింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.